తిరుమల రెడ్డి జీవన్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, శ్యామల దిలీప్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, తుమ్మా వినయ్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, తుమ్మా మరెడ్డి గారు ఐదు వేల రూపాయలు, అల్లం రాకేష్ గారు ఐదు వేల రూపాయలు, తుమ్మా దీపక్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు గాలి భాస్కర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి భార్య గాలి విజయమేరి గారు ఐదు వేల రూపాయలు, తిరుమల రెడ్డి రాయపరెడ్డి గారు, గొలమారి మరెడ్డి గారు ఐదు వేల రూపాయలు, బోయపాటి కరుణాకర్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, గులమారి రాజశేఖర రెడ్డి గారు మూడు వేల రూపాయలు, గులమారి శ్రవణ్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు, తిరుమల రెడ్డి సందీప్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు, తిరుమల రెడ్డి ఇన్నారెడ్డి గారు మూడు వేల రూపాయలు, బోయపాటి రాజేష్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు, మేకల కార్తీక్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు, గాలి పూజిత్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు, తిరుమల రెడ్డి జోసెఫ్ తంబి గారు మూడు వేల రూపాయలు, భద్రంరాజు కరుణాకర్ గారు మూడు వేల రూపాయలు, కంటు రవీందర్ గారు తనిష్కా వెల్డింగ్ వర్క్స్ మూడు వేల రూపాయలు. అలాగే కూరగాయల దాతలుగా గాది అంతోన్ రెడ్డి గారు మరియు గాయం శ్రీధర్ రెడ్డి గారు. అలాగే ఈ యొక్క ఎద్దుల పందెంలో మాకు బండలాగుటకు ట్రాక్టర్ దాతగా సహకరించిన వారు దగ్గుబాటి రత్నం గారు.
ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో KMK బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి తొమ్మిదవ జతగా లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండోరి శ్రీరాములు గారు, కొండకారపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువా సత్కరించవలసిందిగా రాజూరి జీవన్ రెడ్డి గారిని, కుమారెడ్డి రాకేష్ రెడ్డి గారిని, గోపు అఖిల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఎద్దుల యాజమాన్య వారికి షీల్డ్ మరియు చాలా సత్కరించవలసిందిగా కొమ్మారెడ్డి రాకేష్ రెడ్డి గారిని, ఆదూరి జీవన్ రెడ్డి గారిని, గోపు అఖిల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఫార్వర్డ్
ఫార్వర్డ్ చేసుకో, అన్నీ పెట్టాను కా.
మొత్తం చేశాగా, అన్నీ ఒకసారి పెట్టాగా, నాకు కూడా పెట్టాయా, మీరే ఇద్దరు పెట్టుకుంటారు.
మరి నాకు హాయ్ పెడితే వాట్సాప్లో వస్తా ఉంటే టుపుక్ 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 అంట. అప్పుడు రాసాను. రా అయిపోయినాకనే ఫోన్ చేయాలా అంతే. రా అయిపోగానే ఫోన్ చేస్తే వస్తే లిస్టు.
నా ప్రవీణ నాకు కాబట్టి పెట్టాడు, ఇలా అన్న లేడుగా.
ఆయన ఆయన కూడా రాయలా, ఆయనకి నేనే పెట్టింది. అదిగో నువ్వు పెట్టింది అట్టుంటుంది, అట్టగా ఉంటుంది ఆయన కూడా.
గుడ్డు
అలాగే కొబ్బరికాయ కొట్టవలసిందిగా వేమల చిన్న సాయి గారిని, కంటు ఎల్లయ్య గారిని ఆహ్వానిస్తున్నాం.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకో.
మెడకాయ పట్టుకున్నా అసలు.
ప్రస్తుతానికిలో ఎవరున్నారు ఏంది?
చూడు ఫస్ట్లో ప్రస్తుతానికి పెట్టింది. ఏం చేసుకోవాలి కాదు ఉండే గొడ్డు.
నువ్వు అసలు హైలైట్.
నీకంటే నీకంటే ఏ గుద్దే గుద్దే ఎలా దాన్ని మా కథలు. ఫోన్ ఎట్లా చూసుకో, ఒక్క అమ్మాయి ఫోటో కనపడ్డా అమ్మాయి ఎవరన్నా నిలది ఎవరు చూసిందా అమ్మాయి? అమ్మాయి నేను ఎప్పుడు చూడలేదు యూట్యూబ్లో. అమ్మాయిలు ఎవరని చూస్తా, ఇన్స్టాలో చూడాలి.
ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. KMK బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. కడియం మణికంఠ గారు బయ్యారం, సురేష్ సంధ్య గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, కడియం మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, కడియం మణికంఠ గారు బయ్యారం వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. కడియం మణికంఠ గారు బయ్యారం, ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కడియం మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది.
మామూలుగా ఉంది అట్లా. ఏ కొంచెం అరవై ఆగండి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్, కడియం మణికంఠ గారు, బయ్యారం వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషంలో ఉన్నవి. ములకలపల్లి సురేష్ సంధ్య గారు, బయ్యారం. ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కడియం మణికంఠ గారు, బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జత రావాలి.
మఠంపల్లి శుభవార్త దేవాలయం తిరునాళ్ల సందర్భంగా ఆ తల్లి మరియమాత దీవెనలతో విజయవంతంగా మూడు రోజులు ఈ ప్రదర్శన నిర్వహించడం జరిగినది. ఈ రోజు చివరి రోజుగా రెండు పళ్ళ విభాగంలో ఈ యొక్క ప్రదర్శనలు ఇవ్వడం జరుగుతుంది. గత మూడు రోజులుగా ఈ రోజు కూడా
ఏడవ ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది.
ఎటువంటి ఆటంకాలు లేకుండా గత మూడు రోజులుగా ఎంతో విజయవంతంగా మన యొక్క పోటీలను నిర్వహించడం జరిగినది. ఈ రోజు కూడా ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ, రైతులకి, మరియు ముఖ్యంగా మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, కడియం మణికంఠ గారు బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, కడియం మణికంఠ గారు బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు రావాలి.
ఫ్యాన్స్ తెచ్చా.
తెప్పించినావా?
రెండు.
అటు పెట్టకూడదు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ములకలపల్లి సురేష్ సంధ్య గారు కోర్టులోకి వెళ్ళొద్దు, ఇద్దరు పూర్తిగా టచ్ అవ్వాలి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఒక్క నిమిషము ఉన్నది. ఎనిమిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మీ చప్పట్లతో వారిని ఉత్సాహపరచాలి.
ఒక చేతితో ఎర్రపళ్ళు ఒక చేతితో అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే.
కొట్టండి చప్పట్లు.
ముప్పై సెకండ్లు ఉన్నది ఒక చేతితో. తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇది దానికి వచ్చిందిరా.
కోర్టులో బయట తీసుకురండి.
ఒక కట్టల.
ములకలపల్లి సురేష్ సంధ్య గారు రాని రానిండి, దత్తొచ్చింది రానిండి మీరు. ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల పదిహేను అడుగుల ఎనిమిది అంగుళములు. మూడు వేల మూడు వందల పదిహేను అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.